నందవరం రాజ్య ప్రజలారా, నట పట గాయకాది కళావతంసులారా, అన్నపూర్ణాదేవి మన్ననలతో ప్రగతికి వెన్నుపూసలై ప్రభాసిల్లుతున్న అన్నదాతలు, రైతన్నలారా, వీర విక్రమ సాహస నైపుణ్యత పుచ్చుకున్న సైనిక శిఖామణులారా, మీకందరకు శ్రీ శ్రీ నందరాజు వారి తరపున అభినందనలు, శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. ధర్మ నిరతులై సత్కర్మాచరణలో సఫలీకృతులైన చంద్రవంశ శిరోమణి పాండవాగ్రజుడు ధర్మరాజు వారి పరిపాలన అనుసరించిన నందరాజుల వారు అభినందనీయులు. ఇప్పటి వరకు కరువులు లేవో రాజ్యమున, కక్షలు ఎందును కానరావు, భూసురులు పవిత్ర వాక్కులు నిడుతోండుతము వసివాడివో. ఆ గిరిసుతనాదు దీవెనల జ్యేష్ఠుల ముంగిలి వీడిపోవు. సచరితుడు సచరితుడు నందరాజు వరజానకతారుడు ఎందుకే సుమా. ఆడిన మాట తప్పని ఆదర్శ చరిత్రలకు యుధిష్ఠిరుని సత్యగురుడు సాగుతున్న నందరాజుల వారి వల్ల న్యాయదేవత పరమానంద పరిసరాలైన తెలుపుటకు ఈ రాజాస్థాన న్యాయాధిపతిగా గర్వపడుతున్నాను. అడిగిన దానికి లేదనక అప్పటికప్పుడు ఇచ్చువాడు ఈ పుడమిన నాటి ధర్మజుని పోలికతో వసించురేడు. ఏ నుడువులకైనా యోచి మగ ఇచ్చల తీర్చడు యోతగాడు పెంపెడలేడు నందరాజు మహదద్భుత పాలన ఎన్న సఖ్యమే. ఆ ఆ ఆ అదుగో నందరాజు వారు వస్తున్నారు. స్వాగతం, సుస్వాగతం, నందరాజుల వారికి సుస్వాగతం.
నందరాజ్య సభారమకు నమస్సులు. నిన్నటి వరకు మన రాజ్యమందు ప్రజలకు ఏ చిన్న సమస్య కూడా లేదని, ప్రజలు సంతృప్తులై జీవనమందు ఆనందభరితులై ఉన్నారని తెలుపుటకు వార్తాహరులు తెలియజేయడంతో మేమీ నందరాజ్య వైభవమున ఆనందకర వలయంలో అలరారుచున్నందులకు ప్రజలకు శుభాభినందనలు తెలియజేస్తున్నాము. ఇందులకు కారణము శ్రీశైల మల్లికార్జున స్వాముల వారి దయా ప్రవాహము, మా గురుదేవులు దత్తాత్రేయ భగవానుల వారి కరుణా కటాక్ష రక్షణయే కారణమని తెలియజేస్తున్నాము.
ప్రభు, వార్తాహరుల ద్వారా వేగుల ద్వారా అందిన వర్తమానమును మీ పరోక్షమున ఒక్కసారి ప్రస్తావించుకున్నాము. మీరు ఆడిన మాట తప్పని వారు అను సత్యము ఆనందముకుట విరాజమానమై మీ పరిపాలనా విజ్ఞతను అంబర తుంబిరము చేసిందని దానికి ఏమాత్రమూ సందేహం లేదు.
బుధ పురూరవ దేవాది సంతన విచిత్ర వీర్య చిత్రాంగద ధృతరాష్ట్ర పాండురాజ్ అభిమన్య పరీక్షిత్ జనమేజయ శతానీక అశ్వమేధ భక్తోచ్చమ వీరందరూ చంద్రవంశ చరిత్ర యందు సత్కళా కౌముదిన విరజిమ్మిన కిరణాలు. మాకు మా తరువాత వారికి వారే ఆదర్శ చరిత్రలు. వారి తర్వాత మా తాత సోమేంద్రుడు, తండ్రి ఉత్తమ బుధుడు బుధాది క్షేమరాజేంద్రుల ఆదర్శ పరిపాలననే అనుసరించారు. మేము ఈ వంశ పరంపరల యందు ప్రభావం పొందినందులకు మా ఆత్మ యందు వారి చరిత్రలే స్మరించుకుంటూ వారి వాసకు వాసనగా ముందుకు సాగుతున్నాము. ఆడి తప్పుట కానీ పలికి బొంకుట కానీ కల యందు కూడా మా చరిత్రను అంటకూడదు. ఇది మా ప్రతిజ్ఞ.
జయము జయము నందభూపాల. తమ దర్శనార్థము కాశీ నుండి ఐదు వందల మంది పండితో విచ్చేసి ఉన్నారు.
ఐదు వందల మంది పండితులు కాశీపురం నుండి వచ్చారా?
అంతమంది ఒకసారి సభాప్రవేశం చేయుట అనుచితము కాదు. అందుకే మీ అంత అంతమంది పక్షమున ఇద్దరిని మాత్రమే ప్రవేశపెట్టండి.
చిత్తం.
నందరాజుల వారికి నమస్కారములు.
ఎవరు మీరు?
నందరాజా, మేమెవరమో గుర్తుకు రాలేదా? కాశీపురాణ మమ్మల్ని మీరు చూడలేదా?
రాజులు కదా, ప్రభుత్వ పని ఒత్తిడుల వల్ల మరచి ఉంటారు. అయినా మన పరిచయం మరచిన మరపురానంత విశేషమైనది కాదు కదా.
మహారాజా, ఓసారి మా మకాలు తేరిపారు చూడండి. ఆనాడు కాశీ పట్టణాన గంగా నది ఒడ్డున మీకు తొలిసారిగా పరిచయమైంది మేమే.
ఏం మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడుతున్నారు? మా మహారాజు కాశీపట్నం రావడం ఏమిటి? అక్కడ మిమ్మల్ని కలవడం ఏమిటి? కలగన్నారా? పండితోత్తములారా, మా నందరాజు వారు మాకు తెలియకుండా ఈ నగర పొలిమేరలు కూడా దాటిపోరు. అలాంటి వారు మాకు చెప్పకుండా ఆ కాశీపురమునకు వెళ్తాయా? ఇది సందేహం లేదు, మీరు కలగనే ఉంటారు.
నిజమే న్యాయపతుల వారు, మీరన్నట్టు ఇది కలలాంటి నిజమే, అంతేగాని కళ్ళలాంటి నిజం మాత్రం కాదు. మీ నందరాజుల వారికి దత్తాత్రేయవర ప్రభావితులైన పాదుకలను శివదేవుడు ప్రసాదించాడు. ఆ పాదుకల ప్రభావాన ఆయన క్షణకాలమున కాశీకి రాగలరు. ఇది అబద్ధమని నందరాజుల వారిని చెప్పమనండి.
ప్రభు, ఏమిటి ఈ విడ్డూరము? మాకు తెలియని విషయాలు ఈ భూసులు తమకు తెలియదు చెప్తున్నారు, నిజమా?
మంత్రివర్య,
ప్రభు,
నందరాజా, ఇక ముందెప్పుడైనా పాదుకల గురించి నీవు ప్రస్తావించినా నీ రాజ్యం పదహారు సంవత్సరములు కరువు కాటకాలతో సతమతమైపోతుంది. పదహారు సంవత్సరాలు కరువు కాటకాలు, కరువు కాటకాలు, కరువు కాటకాలు.
మంత్రి న్యాయాధిపతి చెప్పు.
మహారాజా చెప్పండి, ఆ బ్రాహ్మణులు చెబుతున్నది నిజమేనా?
నిజమో అబద్ధమో మీరే విచారించండి.
బ్రాహ్మణోత్తములారా, మీరు కాశీనగరం నుండి వచ్చినారు.
అవును,
వచ్చాము.
మా నందరాజుల వారు కాశీకి వచ్చినట్టు చూశారు, అవునా?
చూశారు.
చూడడమే కాదు, రాజువారి శ్రీమతి గారు మైలపడిన కారణముగా వారు కాశీ నుంచి నందవర రాజ్యము రాలేకపోయినారు. మాలో కొందరు ఋషిపుంగవుల చేత తపోశక్తి ధారపోసి ఆమెను పవిత్రత పరిచారు.
రాని వారికి పవిత్రత చేకూరడం వల్లనే నందరాజుల వారు నందరాజ్యం రాగలిగినారు.
ఆ మాట చెప్పడానికే ఇంత దూరం వచ్చారా?
ఆ మాట చెప్పడానికి ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు. అందులో ఐదు వందల కుటుంబాలు.
మరి ఎందుకు వచ్చారు?
చెప్పండి మహారాజా, మీరు చెప్తారా లేక మీరు చేసిన వాగ్దానాన్ని గురించి మమ్మల్ని చెప్పమంటారా?
వాగ్దానమా?
చెప్పండి మహారాజా, మీరు చెప్తారా లేక మమ్మల్ని చెప్పమంటారా?
చెప్పండి, మీరే చెప్పండి.
మీకు మా ఋషి సత్రంలో చేసిన ఉపకారానికి మేము ఎప్పుడు వచ్చి అడిగినా మా కుటుంబాలన్నింటికి కోరినన్ని గ్రామాలను అగ్రహారాలుగా దానంగా ఇస్తామని శపథం చేసినారు. ఇది అబద్ధమేనా?
కాశీపురాణ కరువు సంభవించింది. సాక్షాత్తు అన్నపూర్ణాదేవి అయిన విశాలాక్షి కొలువై ఉన్న వారణాసి ఇప్పుడు కరువు కాటకాలతో విలవిలలాడిపోతుంది విలవిలలాడిపోతున్నది. మేమంతా సమావేశమై మీరు చేసిన వాగ్దానం గుర్తుకు తెచ్చుకొని కాశీ నుంచి ఇంతవరకు ఎన్నో శ్రమలు కోర్చి వచ్చాం.
చూడండి విప్రమహాత్ములారా, మీరు కరువు కాటకాల బెడదల వల్ల కాశీనగరాన్ని వదిలి వచ్చిన మాట వాస్తవమైతే మీ అన్ని కుటుంబాలకు అన్న సౌకర్యములు వసతి ఏర్పాటు కల్పించి మేము ఆదుకోగలము.
అయ్యా,
అంతేగాని అందులకు ఇంత దారుణమైన అబద్ధం ఆడని అవసరం లేదు.
అబద్ధం.
మహారాజుల వారు వింటున్నారా మీ న్యాయబద్ధ మాటలు? నిత్యము జపతప నియమ నిష్ఠానుష్ఠాన గరిష్ఠులం, పుట్టినది మొదలు క్రమము తప్పని గంగా స్నాన శుద్ధీకృతులం, సదాచార సాంప్రదాయ పరివృత జీవితులం, బ్రహ్మవంశ సంజనితులం. మేము మేము
మేము మేము అబద్ధం చెప్తామా?
కేవలం కేవలం భోజన వసతుల కోసం అబద్ధాలాడుచున్నామా?
మేము అబద్ధాలు ఆడుతున్నామా?
మహారాజా, ఇది మాకు సహించరాని అవమానం.
సహించరాని అవమానం.
ఆనాడు కాశీ విశాలాక్షి సాక్షిగా మీరు మేము కోరినన్ని గ్రామాలను మాకు దానంగా ఇస్తామని వాగ్దానం చేసినారు. ఇది నిజం, నిజం, నిజం.
నిజం నిజం.
ఆపండి. నా ప్రశ్నలకు సమాధానం ఇవ్వండి.
అడగండి.
అడగండి.
నేను సతీ సమేతంగా కాశీపురానికి వచ్చాను.
అవును అవును వచ్చారు.
అవునా? నా భార్య ఋతుక్రమం కారణంగా పడిన మైలను శుద్ధీకరించాను. అవునా?
అవును శుద్ధీకరించాం
అందుకు నేను ప్రతిఫలంగా మీకు ఐదు వందల గ్రామాలను దానంగా ఇవ్వగలనని
వాగ్దానము చేసినారు.
చేశారు.
ఎవరి సాక్షిగా వాగ్దానం చేశాను?
సాక్షాత్తు ఆ కాశీ విశాలాక్షి దేవి సాక్షిగా చేశారు.
నిజమా?
నిజము నిజము ముమ్మాటికి నిజము మహారాజా.
నిజం.
అదే నిజమైతే ఆ కాశీ విశాలాక్షి మాతనే వచ్చి సాక్ష్యం చెప్పమనండి.
ఏమిటేమిటి? ఆ జగన్మాత, ఆ చాముండేశ్వరి దేవి, ఆ చాముండేశ్వరి దేవి ఈ నందవరం వచ్చి సాక్ష్యం చెప్పాలా?
అహంకారమా మహారాజా?
నేను ఆ కాశీ విశాలాక్షి మీద ప్రమాణం చేశానని మీరు అంటున్నారు.
అవును.
అది నిజమని ఆ విశాలాక్షి మాతనే వచ్చి సాక్ష్యం చెప్పమనండి.
మహారాజా,
మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా?
ఎవరిని వచ్చి మీకు సాక్ష్యం చెప్పమంటున్నారు?
కాశీ విశాల, ఆ కాశీ విశాలాక్షి వచ్చి ఇక్కడ సాక్ష్యం చెప్పాలని.
కాశీ విశాల,
రమ్మని.
ఇది అహంకారమే మహారాజా.
అహంకారం కాదు. ఆ విశాలాక్షి అమ్మవారికి, ఆ అన్నపూర్ణ అమ్మవారికి, ఆ చౌడేశ్వరి అమ్మవారికి ఈ నందరాజు పలుకుతున్న ఆహ్వానం. రమ్మనండి, వచ్చి నిజం చెప్పమనండి.
ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా?
మా మాటలు మాకు అర్థమవుతున్నాయి, మా అభ్యర్థన మీకు అర్థమైన చాలు. ఆ కాశీ విశాలాక్షి మాతను నందవర రాజ్యానికి రమ్మనండి, వచ్చి నిజం చెప్పమనండి. ఇక వెళ్ళండి.
మహారాజా,
ఈ సభలో ప్రజలు, మంత్రివర్యులు, న్యాయాధిపతులు, నటపట గాయకులు ఎవరునూ లేకుండా వెళ్ళిపోయింది. నేను తప్ప ఎవరూ ఉండకూడదు. తప్పు చేశాను తల్లి, తప్పు చేశాను. లోకమాతమైన నిన్నే లోకువ చేసి సాక్ష్యం ఇవ్వన్నాను. అక్షయకర అభయ ప్రధాన లక్షణ సమన్విత రక్షకి పోయిన నిన్నే వచ్చి సాక్ష్యం ఇవ్వన్నాను. నాడు పలికిన అశరీరవాది మాట నా చెవుల ప్రతిధ్వనించిన కారణముగా నా రాజ్యము క్షమపీడితమై ప్రజలు క్షామరహితులై కృషించి నశించుడయన్న సత్యమునకు భయపడి నిన్ను తక్కువ చేసి మాట్లాడినాను జనని. ఆది మధ్యాంతరహితమైన నిన్ను ఏ సభలో అహంకారినై ఎంతవరకు రాజ్యానికి రమ్మన్నానో అదే సభలో నేను ఆత్మాహుతి అయి ప్రాయశ్చిత్తం అనుభవిస్తాను. జననీ చౌడేశ్వరి, నీ తనయుని తప్పిదము కావా తగదు భవానీ. జననాథునిగా నేనిక పడి ఉండక తగను, నన్ను మన్నింపగదే.
నాయనా నందరాజా.